మన ఇంటికి చుట్టాలు వచ్చారా, అంతగా మీరు గాబరా గాబరా పడిపోతున్నారా? ఎందుకండి గాబరా? మూరి మిక్చర్ ఇలా చేయండి. రెడీగా మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎవరు వచ్చినా, మనం పిక్నిక్ వెళ్ళినా, మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకు టైంపాస్కి ఇవి చాలా ఉపయోగపడతాయి అండి. చాలా టేస్ట్ అయిన మూరి మిక్చర్ చూద్దాం అయితే ఒకసారి. ఇక్కడైతే నేను కొద్దిగా శనగపిండి తీసుకున్నాను, అంటే ఉన్నంత పిండి తీసుకున్నానండి. ఇక్కడ నేను కొద్దిగా గట్టిగా కలుపుతున్నాను. ఇంకా కొద్దిగా తెప్పిద్దాం, షాప్ ఉంది కదా అనేసి పంపించేస్తే షాపులో అతను అన్నాడట, లేదు బాబు మా షాప్లో పిండి అయిపోయింది అన్నారట. పిండి కొద్దిగా ఉంది కదండి, అందుకనేసి పిండి కొద్దిగా సరిపోయినట్టుగా నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేశాను. మరి ఇంకా పావులో వేసినప్పుడు మరి ఈ పిండి యా మాత్రం వస్తుందో నాకు అర్థం కాలేదు. కాకపోతే ఇంకా చూద్దాం అయితే ఎంతవరకు వస్తుందో ఏటో. పిండి ఎప్పుడు స్టాక్ ఉండేది నా దగ్గర, ఈసారి అయితే అసలు పిండి లేదు. వస్తుంది అంటారా అనేసి నేను కొద్దిగా జాగ్రత్తగా వేస్తున్నాను. పిండి బాగా ఎక్కువగా ఉండింటే నేను ఏం చేసేదాన్ని తెలుసా, కొద్దిగా బూందీ కూడా ఫ్రై చేద్దాము, కొద్దిగా పుల్లల్లాగా ఫ్రై చేద్దాము, పుల్లలు వేస్తే కనుక బాగుంటుంది అనేసి. దేనికి కాదండి, మూరి మిక్చర్ కోసము. ఉండిందే ఇంత పిండి. ఇంత పిండిలో ఎన్ని పుల్లలు వచ్చేస్తాయి ఏటో మనకు తెలియదు. ఎలాగంటే అలాగే వేయచ్చు మనము. పుల్లల్లాగా వచ్చేస్తే చాలు మనకు, చక్రాల్లాగా ఏం అవసరం లేదు. అయిపోయింది, చూస్తున్నారు కదా, పిండి అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు తీసుకున్నాను, జీడిపప్పు తీసుకున్నాను, జీరా తీసుకున్నాను.
कवर आ रहा है क्या? कवर जरा बाजू हटा, हमें भी बता सकते।
మనకు ఏమేమి కావాలో అవన్నీ నేను ఇక్కడ తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ మనం ఫ్రై చేద్దాము. నేను ఆయిల్ వేసాను కదా, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందాక నేను కారం పూసలు అందులో ఫ్రై చేశాను కదా. అయితే పల్లీలు డైరెక్ట్గా వేసేస్తే కనుక ఫాస్ట్గా మాడిపోతే తీయగలుగుతానో లేదో అనేసి నేను అలాగా పెట్టుకొని కొద్దిగా చూస్తున్నాను. మళ్ళీ ఇంకా ఎందుకు ఇలాగైతే అవ్వదు అనేసి మళ్ళీ కళాయిలో అలాగే డైరెక్ట్గా వేసేసాను, తీద్దాంలే అనేసి. అంటే ఆ జాలర్ గంటలోనే జారిపోతాయేమో పల్లీలు అయితే, కాజు అయితే జారదు కానీ పల్లీలు అయితే జారుతాయేమో అనేసి డౌట్ వచ్చింది. అసలు జారలేదండి, పర్వాలేదు, దగ్గర దగ్గరకు ఉన్నాయి కదా అవి. ఇప్పుడు ఫ్రెష్ అయిన కరివేపాకు తీసుకొని నేను ఇది కూడా దాంట్లో వేసి ఫ్రై చేసి తీద్దాము. కరివేపాకు అయితే చాలా నిండుగా వేస్తేనే బాగా అందంగా ఉంటుందండి మూరి మిక్చరు. మా రాయలసీమలో ప్రత్యేకంగా తింటారండి మూరి మిక్చర్ అనేసి, సూపర్గా తింటారు.
టైంపాస్కి చాలా బాగుంటుంది ఇది. మామూలుగా అయితే ఇంకా వర్షాకాలంలో అయితే ప్రత్యేకంగా ప్రతి ఇంట్లో చేసుకుంటారండి మూరి మిక్చర్ అనేసి. మాకు చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కదా, రోడ్ సైడ్ హోటల్స్, ఆ హోటల్స్లో కూడా మనకు మూరి మిక్చర్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది బండ్ల పైన. నేను ఆ స్టైల్లోనే చేశాను ఇక్కడ. ఇప్పుడు మనము నూనె తీసేసిన తర్వాత కొద్దిగా మనము పప్పులు ఉంటాయి కదా, అవి కూడా అదే ఆయిల్లోనే కొద్దిగా డీప్ ఫ్రై చేశానండి లైట్గా. చేసిన తర్వాత ఇవన్నీ కలిపేసి కొద్దిగా లైట్గా కారం, పసుపు, ఉప్పు వేసానండి.
आओ बेटा, जरा ठहरो।
ఇక్కడ మాత్రం ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ జార్ నేను ఇప్పుడే ఇందాకనే పచ్చిమిర్చి గ్రైండ్ చేశాను, ఇంకా కడగడం ఎందుకనేసి ఇంకా అలాగే వేసేస్తున్నాను. దాంట్లో ఏం వేసాను నేను, ఉప్పు, కారము, కొద్ది పసుపు, ఎల్లుల్లి రంబలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మనకు కావాల్సిన పెద్ద ఒక గిన్నె కావాలి, అందుకనేసి నాకు సరిపోయినట్టుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి అనేది వేసానండి. ఇప్పుడు ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, నేను దంచి పెట్టుకున్నాను కదా కారం పొడి, ఎల్లుల్లి కారం పొడి, అది కూడా ఇందులో యాడ్ చేసిస్తున్నాను. బా వేసిన వెంటనే గుమగుమలు ఆడిపోతుంది, కమ్మటి వాసన వచ్చేస్తుందండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ అనేది ఆపేసి కింద పెట్టేస్తున్నాను. ఎందుకంటే వెంటనే ఇది మాడిపోతుంది మన కారం కదా, అందుకనేసి మాడిపోకుండా మనం జాగ్రత్తగా కింద దింపేసిన తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఆ గ్రేవీ అనేది కొద్దిగా లైట్గా చల్లగా అవ్వాలి.
कहाँ जाना?
మళ్ళీ మూరీలు అనేటివి వేడి వేడి మీద వేసామనుకోండి, మూరీలు అనేటివి అంటే ఇవి లబ్బర్లలాగా అయిపోతాయి అనమాట. అలాగే వేయకూడదు, కొద్దిగా నూనె అనేది అది చల్లగా అయిపోవాలి మసాలా.
దీంతో నీకు రాత్కు దీంతో రాత్కు
అప్పుడు మనము ఈ మూరీలు తీసుకెళ్ళి ఇందులో ఫ్రెష్ అయిన మూరీలు రాయలసీమ నుండి ప్యాక్ వచ్చిందండి మాకు, ఒక బస్తా ప్యాక్ అనేది పంపించారు. చూస్తున్నారు కదా, ఇలాగ నేను ఇవన్నీ బాగా కలిపాను అనమాట. నిండుగా మసాలాలు పట్టాలనేసి ఒక గంట తీసుకొని బాగా అడుగు నుండి మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మసాలాలు పట్టేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అడుగున ఇంకా మసాలా ఉందనేసి నేను బాగా కలుపుతున్నాను ఇక్కడ మూరి మిక్చరు. అడుగునైతే మసాలా బోల్డ్ ఉంది, అందుకనేసి మళ్ళీ మళ్ళీ కలిపాను. మళ్ళీ మళ్ళీ కలిపిన తర్వాత మనకు ఈ కలర్ వచ్చేసిందండి, చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇంకా అడుగున బోల్డ్ మసాలా ఉందండి.
दिखाई तो ऑलरेडी ये बात है जो कौन बोलते हैं उन्हें छोटे
చూస్తున్నారా, భలేగా ఉంటుంది టైంపాస్కి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇది మనము స్నాక్స్ లాగా ఇవ్వచ్చు వాళ్ళకు, చాలా బాగుంటుంది.
छाना नहीं रसी रसगुल्ले।
పైనుండి కొద్దిగా ఉప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. నేను అప్పుడు మసాలాలో అయితే ఇంకా వేయలేదు, ఇప్పుడు కొద్దిగా వేయాలి.
తాతాలా
ఈ మూరి మిక్చర్కి ఆల్రెడీగా మనకి ఈ మూరీలు కొద్దిగా సాల్ట్తోనే ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా వేయాలి.
కాలే.
అందుకనేసి అంతా రెడీ అయిపోయిన తర్వాత నేను టేస్ట్ చూసిన తర్వాత సాల్ట్ నాకు ఎంత సరిపోతుందో అంత సరిపోయినట్టుగా నేను వేసానండి ఇక్కడ.
మళ్ళీ
ఇప్పుడు నేను పైనుండి ఏం చేస్తున్నానంటే ఒక ప్లేట్ పెద్దది తీసేసుకొని ఇక్కడ అందులో వేసేస్తున్నాను, మీకు చూపిద్దాం అనేసి. చూస్తున్నారు కదా, మొత్తానికి మన మూరి మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ. ఇప్పుడు మనం అంతా డీఫ్రై చేసి పెట్టుకున్నాం మసాలావి, కాజు, పల్లీలు, ఇవి
ఇది ఫస్ట్ దానిలే.
పప్పులు, కారం పూసలు ఇప్పుడు ఇందాక వేసాను కదా శనగపిండితో. ఇవన్నీ గ్రానిష్ చేసేలోపు మా అబ్బాయిలు అస్సలు ఆగడం లేదు తెలుసా. ప్లేట్లు తీసుకొని రెడీగా నా పక్కనే నిల్చున్నారు. మీకు ఎలాగనిపించింది ఈ రెసిపీ? ఈ రెసిపీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీ ఒక్క సపోర్ట్ నాకు ఇవ్వండి. అల్లా హాఫీజ్.